వరుసగా సినిమాలు చేసినా చేయకపోయినా కొంతమంది భామలకు ఎప్పటికీ ఒకే రేంజ్ పాపులారిటీ ఉంటుంది. వారు కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏమీ లేకపోయినా జస్ట్ సినిమా చేస్తే చాలు అనుకునే అభిమానులు ఏర్పరచుకున్నారు. అందుకే కొంతమంది హీరోయిన్స్కి ఎవరికీ లేనంత క్రేజీ ఇమేజ్ ఉంటుంది. అలాంటి వారిలో స్వీటీ anushka ఒకరు. నిశ్శబ్దం తర్వాత కొద్దిగా గ్యాప్ తీసుకున్న Anushka last year Miss Shetty Mister Police Shetty cinema చేసింది. ఆ సినిమాలో నవీన్కి జతగా తన స్క్రీన్ ప్రెజెన్స్తో వావ్ అనిపించింది anushka. తెర మీద anushka కనిపిస్తే చాలు అనుకునే ఫ్యాన్స్ ఉన్నారు. వారి కోసమే anushka సినిమాలు చేస్తోంది. ప్రస్తుతం క్రిష్ డైరెక్షన్లో సినిమా చేస్తున్న anushka ఆ సినిమాతో పాటు మలయాళంలో కూడా ఓ క్రేజీ సినిమాకు సైన్ చేసింది. ఇక ఇదిలా ఉంటే anushkaకి ఈ మధ్య ఓ భారీ ఆఫర్ రాగా దాన్ని సున్నితంగా తిరస్కరించిందని తెలుస్తోంది. స్టార్ డైరెక్టర్ స్టార్ హీరో కాంబినేషన్లో ఒక భారీ సినిమా ప్లాన్ చేశారు. ఆ సినిమాలో anushkaని హీరోయిన్గా తీసుకుంటే అడ్వాంటేజ్ అవుతుందని అనుకున్నారు. అయితే సినిమాలో హీరోయిన్ పాత్రకు అంత ప్రాధాన్యత లేదట. కేవలం గ్లామర్ కోసమే anushkaని పెట్టాలని అనుకున్నారట. అయితే ఈ విషయం గుర్తించిన anushka ఆ ఆఫర్ని కాదన్నదని తెలుస్తోంది. దాదాపు ఐదు కోట్ల దాకా రెమ్యూనరేషన్ ఇస్తానని చెప్పినా సరే దర్శక నిర్మాతలకు anushka నో చెప్పేసిందట. స్వీటీ anushka ప్రస్తుతం తన ఫ్యాన్స్ని అలరించే సినిమాలు చేయాలని అనుకుంటుంది. ముఖ్యంగా ఫీమేల్ సెంట్రిక్ సినిమాలతో ఆకట్టుకోవాలని చూస్తోంది. అయితే anushka ఎలాంటి సినిమా చేసినా మాకు ఓకే అనేస్తున్నారు ఆమె ఫ్యాన్స్. కమర్షియల్ సినిమాలను పూర్తిగా ఆపేయకుండా వాటిలో కూడా anushka నటిస్తే చూడాలని కోరుతున్నారు స్వీటీ ఫ్యాన్స్. anushka నుంచి రాబోతున్న రెండు సినిమాలు మెగా ప్లాన్తోనే వస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ రెండు సినిమాలు పూర్తి చేశాకనే anushka తన నెక్స్ట్ సినిమాని ఓకే చేయాలనుకుంటుందట. ఇక మీదట కెరియర్కి పెద్దగా గ్యాప్ ఇవ్వకూడదనే ఆలోచనతోటే అమ్మడు ఉన్నట్టుగా తెలుస్తోంది. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.